గోవర్ధన మహారాజు రత్న వెళ్ళి ఒగ్గు కథ. గోవర్ధన మహారాజు రత్న వెళ్ళి ఒగ్గు కథ. రామ రామనే రామ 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 రామ. ఎన్ని కొండ పై కొండ ఏలేడు వాడు లోకాల శంకరుడు కళ్ళ కన్ను కరి మనసు నిలకన్ను నిత్యానందుడే. ఓరి దండు బాబురా శంకరుడు రామ రామ. ఓరి శంకరుడు రా బాగున్నదా రామ రామ. ఓరి అమ్మవారా పార్వతి రామ రామ.
అమ్మవారు
ఓరి అమ్మవారా పార్వతి రామ రామ.
అమ్మవారు
అఖిలాలకు బ్రహ్మానాయకుడు ముగ్గురు గంట మూల కుటుంబం నుంచి లోక మాత భవాన్ మంత్రి చింతామణి భ్రమరాంబ శాంభవి. చలో చక్ర అమ్మ రామ రామ. అయ్యో చక్ర అమ్మ రామ రామ. పార్వతి పార్వతి పరమేశ్వర భక్తులు భూలోక నగరం లోపల అనేకులు. అందులోపల భూలోక నగరంలోన ఏ పట్ల ఉన్నదయ్యా, ఏ పలక ఉన్నదయ్యా, మూలగొట్ట రాజ్యం ఉన్నదా, గొప్పైన దేశం ఉన్నదా, ఇక్కడి దగ్గర ఉన్నదా, బారో 12 మెడ మూలగొట్ట దేశం ఉన్నదా, రాళ్ళ మానకోట రత్నవెల్లి ఉన్నదిరా, రాజ్యం ఏలేవాడు రాజు ఎవరున్నారయ్యా, దొరలు ఎవరున్నారయ్యా, దండువారు రాజు ఉన్నాడా, గోవర్ధన మహారాజురా, ఆ రాజు వారి ఉన్నదా, ఆడవిలో ఉన్నదిరా, ఆడవిలో ఉన్నదిరా, ఎక్కి చూడండి మేడ, ఇందులో బంగారు మేడ, జూలమలసాది మేడ, లాల్ మేడ లక్క మేడ, బతుకు బంగారమే బాగుగానే ఉన్నదా. కుమారాజా తండ్రి ఇక్కడ దగ్గర గారి భూలోక నగరం లోపల ఊరికి ఉత్తరాన దారికి దక్షిణాన రాళ్ళమాది కోట రత్నాపురి పట్టణం ఏలేటి వాడు గోవర్ధన మహారాజు. రారాజు భార్య అడవిల్లా అమర వెళ్ళి ఉన్నదయ్యా. వాళ్ళకు ఎక్కి చూడ ఎండు మేడా ఓ దేవుడా, యాదిన బంగారు మేడా ఓ దేవుడా, యాదులో మనదారి మేడా ఓ దేవుడా, యాలాలు లక్క మేడా ఓ దేవుడా, వారి వల్ల లక్షలాది ఓ దేవుడా, యావుల మందలుండే ఓ దేవుడు. ఏ వస్తా భూలోక నగరం లోపల పేరు గల్ల పట్టణమనంగా రాళ్ళ మాది కోట రత్నాపురి పట్టణాన్ని ఏలేటి వాడు గోవర్ధన మహారాజు.
అగో రారాజు భార్య నాయన్నో అయ్యో అగో ఆడపిల్ల అమర వెళ్ళి ఉన్నదయ్యా ఓ పెద్దలారా. రాళ్ళ మానుకోడ రత్నాపురి పట్టాన్ని ఏలేడు వాడు గోవర్ధన మహారాజు రారాజు భార్య ఆడపిల్ల అమర వెళ్ళి వాళ్ళకు ఎక్కి చూడ ఎండు మేడ, దిగుర బంగారు మేడ, మాడ జాతి మేడ, లాలి మేడలు, లక్క మేడలు, ఏడు మీద ఎడ్ల మంద, పాడి మీద వల్ల మంద, ఆసిరి గుడ్ల మీద శ్రీదేవుల మందలు, పెద్ద గుడ్ల మీద వేలాది మందలు, ఆగో కోరుకోడలా కోలాది మందలు, తమాడుతోళ్ళ మందలు, ఇష్ట సంపత్తున్నది, అష్ట భాగ్యం ఉన్నది, ఏనుగల ఎన్నున్నది, గుర్రాల బంగారం ఉన్నది, సేనా సిబ్బంది బాగానే ఉన్నది అయ్యా. ఆగో రాజులకి శ్రీకాళ గోవర్ధన మహారాజు రాజ్యం ఏలుతున్నాడు. ఏడేడు మెడలకి ఏడు మెడల కన్న తల్లి అమర వెళ్ళి ఉంటున్నది. ఆగో రాజులకి తిరిగాడ రాజు దానం వేయంగా ఏడేడు మేడల ఏడు మేడల కన్న తల్లి అమర వెళ్ళి ఎండ బయటలను నీళ్ళు పెడుతున్నది, ఆకలి నెలకు అన్నాలు పెడుతున్నది, దూపల నెలకు నీళ్లు వస్తున్నది. ఆగో తన గ్రామం లోపల తన పట్టణం లోపల పాలు ఇక్కడ పసి పాలుంటే పాడి ఆవుల దానం వేస్తున్నది ఆ కన్న తల్లి. కన్న తల్లి ఎవరు వెళ్ళి దాన తరం లోపల ఏనాడు తండ్రి వేరు వెళ్తున్నదో ఆగో గట్ల కొన్ని రోజులు, వారాలు, పక్షాలు, మాసాలు, కొన్ని వత్సరాలు ఏనాడు గడుస్తున్నాయో ఆగో రాజు పరిపాలన లోపల నెలకు 3 వర్షాలు కురుస్తున్న నేస్తమైన పంటలు పండుతున్నాయి. ధర్మదేవత నాలుగు పాదములే నాట్యం వేస్తున్నది నాయన. ఆగో ఎవరికన్నా పిలిచి దానం పెడదామంటే ఆగో దరిద్రుడు కనబడతలేడయ్యా ఓ పెద్దలాలో. సుభిక్షంగా సుందరంతన ఉద్యాన వనాలతో ఏనాడు విరజిల్లుతున్నది. ఆగో రాజుల కత్తిరికాడ గోవర్ధన మహారాజు ఉండంగా ఆగో ఏడేడు మేడల కలిగి ఏడు మేడల కన్న తల్లి అమర వెళ్ళి ఉండని గాని ఆగో ఇప్పటికైనా అప్పటికైనా గాని ఆగో భారతదేశం లోపల బహు గొప్ప పండుగ అంటే పెద్దలు వస్తుంది పెద్దల వాసన, బల్ల వస్తుంది బతుకమ్మ పండుగ, పిల్ల వస్తుంది పీరీల పండుగ. ఆగో బతుకమ్మ పండుగ రోజు తల్లులందరూ పెద్ద బతుకమ్మలు పట్టుకొని వెళ్ళిపోతా ఉంటే ఆగో చిన్న పిల్లగాళ్ళు పిల్లల బతుకమ్మలు వెరుచుకొని తల్లి కొంగలు పట్టుకొని గుణగుణ నడుచుకుంటూ ఏనాడు పోతున్నారో ఆగో కన్న తల్లి ఎవరు వెళ్ళి కళ్ళ చూసింది ఓ పెద్దలాలా. అయ్యో భగవంతా, నా గర్భవాసమందు ఎల్ల ఒక్కగాను ఒక్క కన్న బిడ్డ ఉన్నా గాని అగో నా ఇంటి లోపల బతుకమ్మని వెరుచుకొని ఆడుకొని వైట్లతోటి ఆడుకోను, పాడుకొని వైట్లతోటి పోను. ఆగో అది కాకుండా గాని ఇవాటి కాలం లోపల కన్న తల్లి ప్రమీలవ్వ మరణమైపోతే ఆ కన్న తల్లి ప్రమీలవ్వకు ఒక్కగాను ఒక్క కన్న కొడుకు ఉన్నప్పటికే కన్న తల్లి కట్టం దానం చేసుకున్నదయ్యా. ఆ కన్న తల్లి ప్రమీలవ్వకు ఒక్కగాను ఒక్క కన్న బిడ్డ ఉన్నప్పటికే నువ్వు ఎక్కడా పోతివే అమ్మా? నా తల్లి ప్రమీలవ్వను ఎర్రజాన పోతివే ఓ అమ్మా. ఓ అమ్మా ప్రమీలవ్వా, నీకు ఒక్క ఒక్క రోజు పెడితే అవ్వో, నీకు 10 రోజులు అవుతున్నాయి అవ్వా, నీ బంగారు పిలుపు పరువైపాయనా అమ్మా. ఇవాడి రోజు లోపల ఏ రాజ్యం వెళ్ళిపోతే అమ్మో నా తల్లి ప్రమీలవ్వా. ఓ అవ్వా ప్రమీలవ్వా, నాకు ఒక్కగాను ఒక్క కొడుకాని అవ్వో, నాకు ఒక్కగాను ఒక్క బిడ్డ అని అవ్వా, కడుపు చిన్న వేసుకొని కళ్ళు పెద్ద వేసుకొని నువ్వు కాకి కొట్టకుంటేనే అవ్వా, నువ్వు గద్ద కొట్టకుంటేనే అవ్వో, నువ్వు మమ్మల్ని దాదుకున్నవే అమ్మా. ఏదన్నా ఆపద చిన్నాడు ఎవరు తోడు చెప్పుకోమన్నవే ఓ అవ్వా ప్రమీలవ్వా. ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా తల్లి ప్రమీల జాడే చెప్పమ్మా.
మా తల్లి ప్రమీల
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా తల్లి ప్రమీల జాడే చెప్పమ్మా.
నీవే చెప్పమ్మా, మా తల్లి ప్రమీల
అయ్యో గలగల పారే గంగదేవి నీవే చెప్పమ్మా. ఓ అయ్యో గలగల పారే గంగదేవి నీవే మా తల్లి ప్రమీల జాడే చెప్పమ్మా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా తల్లి ప్రమీల సారే చెప్పమ్మా.
సీతమ్మను కన్నా భూదేవి నీవే చెప్పమ్మా. ఓ సీతమ్మని కన్నా భూదేవి నీవే చెప్పమ్మా, మా తల్లి ప్రమీల జాడే చెప్పమ్మా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా తల్లి ప్రమీల సారే చెప్పమ్మా.
అయ్యో భగభగమండే అగ్ని దేవుడా నీవే చెప్పయ్యా. ఓ భగభగమండే అగ్ని దేవుడా నీవే చెప్పయ్యా, మా తల్లి ప్రమీల జాడే చెప్పయ్యా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా తల్లి ప్రమీల సారే చెప్పమ్మా.
కన్న తల్లి అమర వెళ్ళి ఏడేడు మేడల్లా కలియేడు మేడల్లా ఇవాటి రోజు లోపల నా గర్భవాసమందు అమ్మాను పిలుచురాని ఆడలేకపాయ, బాపాను పిలుచురాని మగబాలు లేకపాయనా అని అగో కన్న తల్లి అమర వెళ్ళి అర్ధకళ సేవల తీరుంది చదువుకోతాను తల వంచుకోని ఈ క్షణం అయితే నా భర్త నా పేరు ఎరవత్తడు, నా భర్త వచ్చిన తర్వాత నీ రాజ్యంలో ఏ దేశంలో నేను వెళ్ళిపోతా. అగో తిరుపతి తీరంగా ఓనంది మానది కాశీకే వేములవాడి అతను తిరిగిన గాని నేను కన్న కొడుకుల సంతాన బలమన్నా అగో కన్న బిడ్డల సంతాన బలం తెచ్చుకుంటున్నా అని భర్త రాకడికి ఎదురు చూస్తున్నది ఆ కన్న తల్లి. అగో కన్న తల్లి లోపల అయ్యో అయ్యో అమ్మవారి ఏడేడు మేడల్లో ఉన్నది గాని అగో రాజ కత్తిరికాడ రాజ్యం రాజు రాజ్య వేరిండు దేశ వేరిండు. ఒకనాడు రోజు లోపల బలబల తెల్లారే బ్రహ్మణ వరకే కరకర పొద్దు వరిసే కరళం లింకలేసే బొమ్మంత పొద్దెక్కే భోజనాలు వెళ్ళారే. అరే కొడుకులాల, నా భార్య సత్యవంతురాలు రా, నేను లేని ఒక్కడి అన్ని తినబోదు నీళ్ళు తాగబోదు. ఆ వరనాడి కాలం సత్యకాలం కాబట్టి అగో గసొంటి పెద్దలందరూ గిసొంటి పెద్దలందరూ భర్త వచ్చరాక భార్య అన్ని తినకపోయేదాట. మరి ఇప్పుడు అగో ఇప్పుడంతా సినిమా టాకీస్ ఎక్కడున్నాయో అయ్యో భర్త వచ్చేటల్లకల్లా మంచి మంచి అన్నదిని మా చెక్కలుంచే కాలం వచ్చిందిరా నా కన్న కొడుకు. ఇప్పుడే నా భార్య లోపలికి వెళ్ళిపోతానా అని రాయెక్కే గుర్రమే మాదే గుర్రం మాదే గుర్రం ఎక్కే కొల్ల బొమ్మలు ఆది పల్లెము. అటువంటి గుర్రానికి నెలమందున మీద ఒడిలో ఉక్కు సెలవు పెట్టుకోవాలి. భవనాల వేడిగట్ల వస్తున్నాడే
రాజాన రాజు
ఎట్లా వస్తున్నాడు? రామ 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 రామ
రామ రామ రామ రామ దేవాయ మానవావో.
అయ్యో రామ రామ రామ.
రామ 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 రామ
ఏయ్ అయ్యో రామ రామ రామ.
రామ రామ రామ.
ఓరి తాను కట్టినా తోదరాలు వాడాలో రేవతోటి కట్టినా ఓ కనుక వాడు లేనా. అయ్యో రామ రామ రామ.
ధర్మ ధర్మ ధనుకుంటా ధర్మ ధర్మ ధనుకుంటా ధర్మ ధర్మ
చాలా కూసుంటి కోతేటి కూరమల్లు దాటేనా, నిలుసుంటి కోతేటి నీరు కన్ను దాటేనా. అయ్యో రామ రామ రామ.
చిన్న కోర పెద్ద కోరే చిత్రమాని వినకుండా ములుగ దానికి నాయే అనకుండా
అయ్యో రామ రామ రామ.
ముసలి ముసలోడాట నాకయ్యమో ఇంద్రాట ఈ ముసలి కొట్టడాట ఈ ముసలోడ కొట్టడాట. రామ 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 రామ.
ఓరి ఏడేడు మెడలోనా కలిగేడు మెడలోనా భార్యను చూసినాడా. అయ్యో రామ రామ రామ.
బాడి పెదబాడి చిన్నబాడి పెదబాడి అది నగాడు కాలేదు. రామ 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 రామ
రామ రామ రామ రామ దేవయమాను బావా.
రామ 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 దేవయవాడు బావా.
రామ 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 దేవయమాను బావా. చలో దేవయమాను బావా రామ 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 దేవయమాను బావా.
దేవయవాడు బావా రామ రామ రామ.
రాజు భవనాల వేడికైనాడు ఎరవచ్చను. ఆగ వాడి విల్లపురం వెళ్ళి కళ్ళ చూసింది. ఓ పెద్దలారా,
రామ
నా కన్న తల్లి అమర వెళ్ళినే అమ్మా. భర్త వచ్చనాకడ కళ్ళతోని చూసింది కన్న తల్లినేమో. నా భర్త వస్తుండు, నా మేలి బంగారము, నా పూతల్ల దారము, నా పుణ్యవాతి పురుషుడు నా తలపై కొడుకు వస్తుండని కోని భగవంతుని పూయల కన్న భర్త పూయలు గొప్పవాని ఆడవిల్ల తెంపుకోని ఉదకాల్ని చేతుల్ని వాళ్ళు పట్టుకోని ఎట్టివాడు మోడాని ఎక్కిరియబోలేదు, గుడ్డివాడు మోడాని కునిపియ్యబోలేదు, ముసలివాడు మోడాని మూతి పోట్లు పడవలేదు. అన్నల రాజ్యమే అడవి రాజ్యం అంటారు, కొడుకుల రాజ్యం కొండ రాజ్యం అంటారు. చేసుకున్న భర్త రాజ్యం ఉంటేనే ఆడవాళ్లకు సభారాజ్యం అంటారవ్వ. నా భర్తే నాకు ప్రత్యక్ష దైవం, భర్త పాదాలు కడుక్కొని వస్తనాని అమ్మవారు అమర వెళ్ళి అచ్చమల్లె పూలు నిత్యమల్లె పూలు సర్వా సంపంగి దేవా గన్నేరు పుష్పాలు పట్టుకొని భర్త పాద సేవ కండ ఎట్ల వస్తున్నది ఆ కన్న తల్లి ఎట్లా వస్తున్నది? జై జై నందాన జై రఘునందాన జై జై నందాన జై రఘునందాన జై రఘునందాన జై రఘునందాన. చెంబుతో చేతుల్ని వల్లి, చెంబుతో చేతుల్ని వల్లి, చేతుల్ని వల్లి, తల్లి పట్టుకున్నది జై పట్టుకున్నది, తల్లి పట్టుకున్నది జై పట్టుకున్నది.
తన భర్త వేడికి తాను ఏడవచ్చాడు.
తన భర్త వేడికి తాను ఏడవచ్చారా?
తన భర్త
తన భర్త వేడికి తాను ఏడవచ్చారా?
మరి
వందనాలు చేశారా? వందనాలు చేశారా?
బాబా
దీర్ఘ సుమంగళి భవ. నా భార్య బంగారం నా భార్య.
దండములు పెట్టారా? కుడి పాదం కడిగారా? కొడుకులు నువ్వేనా? కుడి పాదం కడిగారా? కొడుకులు నువ్వేనా? కొడుకులు నువ్వేనా?
ఇలా
ఇలా పాదం కడిగారా? ఎడమ నువ్వేనా?
నీకెల్లో
నీకు ఇల్లు ఉతకాలు మీద
తాగ
తాగముతున్నది,
నిన్ను వెళ్ళగడతాక
తాగముతున్నది. నేను వెళ్ళమత్తాకు నీ వాళ్ళు ఇచ్చానా?
నిన్ను వెళ్ళగడతాక
నేను వెళ్ళమత్తాకు నీ వాళ్ళు ఇచ్చానా? నీ వాళ్ళు ఇచ్చానా? నీ వాళ్ళు ఇచ్చానా?
మెత్రాని మెత్రానే రామ రామ, మెత్రాని మెత్రానే రామ రామ,
మెచ్చినాను మెచ్చినానే రామ రామ, మెచ్చినాను మెచ్చినానే రామ రామ,
ఇక నిన్నేవిడెత్రానే రామ రామ, ఇక నిన్నేవిడెత్రానే రామ రామ.
నిన్నే మెచ్చినానే రామ రామ, నిన్నే మెచ్చినానే రామ రామ.
నీది శ్రీకల్ల ముఖము చిన్నవై ఉన్నదా, అవసల్ల ముఖమే వాడిపోయి ఉన్నదా, పాలు వాడు వచ్చినా పగవాడు ఇచ్చినా యా చీర లేకనా చిన్నవాయి ఉన్నవా, యా రైకలు లేకనా నువ్వు రంజుగొద్దు ఉన్నవా, ఏమి కావాలి బాబు బామా,
సిరికల్ల ముఖము చిన్నవై ఉన్నదా? ఈ అవసర ముఖమే పాడిపోయి ఉన్నదా? పాలు వాడుకొచ్చినా పగవాడు శ్రీరామ లేకనా చిన్నవాయి ఉన్నవా? రైకాడు లేకనా రంగు ఉన్నవా? నీకు ఏమి కావాలమ్మా రామ రామ,
ఏమి కావాలమ్మా నా భార్య,
నీకు ఏమి కావాలమ్మా నా భార్య,
నువ్వు నా తోడు చెప్పరాదే ఓ బామా,
నాతో చెప్పరాలే బాబా.
ఓ బామా అమర వెళ్ళి నేను వచ్చే రాకడతోటే పచ్చి బాణం అభిషేకం చేసినట్టు చేసినావు కానీ ఎన్నడైనా నేను ఇంటికి వచ్చి రాకడతోటే అయినా కానీ ఒక 16 16 32 వల్ల ముందుకు పెట్టుకోని పక్క పక్క నవ్వుకుంటా వచ్చేది దానవు. ఇవల్ల ఎందుకొరకు నీ సిరికల అనుముఖం చిన్నవని అనుముఖం వాడిపోయి ఉన్నది. అగో పాలోడు పగోడు మిత్రుడు శత్రు ఎవరు ఏమన్నారు నిన్ను, ఎందుకొరకు బాధపడుతున్నవే ఓ బామ నీవు?
నా కన్న తల్లి అమర వెళ్ళినే అమ్మా.
Incoming call from India identified by Truecaller.
భర్త మాటలు శివనందు పెట్టిన కన్న తల్లి ఏమనుకున్నది? ఎట్లు బండి ఏకమైతేనే గట్టైన ఎక్కవచ్చు, గుట్టైన ఎక్కవచ్చు అంటారు. సతికి ఆపదత్తే పతితోని చెప్పుకోవాలి, పతికి ఆపదత్తే సతితోని చెప్పుకోవాలి. నా మనసులున్న మాట నా భర్తతోని చెప్పుకుంటానని భర్త పాదాలు పట్టుకొని ఏమంటున్నది ఆ కన్న తల్లి?
కన్న తల్లి.